రామోహరి
దండం దండవా రామహరి, మీరందరూ ఇంటికి పోతారావా?
వాళ్ళందరూ ఇంటికి పోతే ఎవరికి చెప్తావు కదా సువ్వర్?
అరే వాళ్ళ ఇంటికి పోతే మనం కూడా చెప్పిన వాస్తు ఇంటికి.
పైసలు నీ మింగేడిస్తాడా?
ఏ అప్పుడే ముట్టినాయి పైసలు, డోలు కొట్టినప్పుడే.
ముట్టి అంటావా? అయ్యయ్యో దైవమా, మరి అటువంటి ఆనాటి దినాన కనుకనేమి అయ్యయ్యో పట్టువాడు బ్రాహ్మణుడు చేరవచ్చి కనుకనేమి అయ్యో దండమని ఏనాడు అన్నారు. మరి ఏనాడు దురవయ్య సభలో కూర్చొని ఉన్నాడు. నదరు కురిచిపోయింది. మరి ఏనాడు రడమో రడమని రాజ్య పరిపాలన చేసేటి పరమడి బల్లాని రాజులైనా వచ్చిన పట్టు మనకి బ్రాహ్మణుడికి నమస్కారానికి సంస్కారం. ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదయ్యా, ఎక్కడ? అయ్యా ఒరి బిడ్డలారా, మీది ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నది, ఏ బాధ కలిగి నా దగ్గరికి వచ్చిందో దానికి కారణం ఏందో తెలుపు అన్నాడు.
అయ్యా మాది చంద్రాద్రి నగరం, మా రాజేంద్రసేన మహారాజు. చిన్ననాడే తల్లి చనిపోతే దాసి మంత్రి చేతులు పెరిగిండు. ఇద్దరికి నాడు ఈ వేడికి వచ్చినాం. ఈ పోటీల రాజును ఈ బిడ్డ మెస్తే మా రాజుకిచ్చి వీలు అయ్యావయ్యా.
అప్పుడే శ్రీకవరంగా 200 ఇక ఆకలే గోళీలు తెస్తే మనిషి చేసుకొని మీ మనుషులు తాగితే నిమ్మలా కూర్చుండ్రు. ఎప్పుడో తింటి అరిగడ్డలకు ఊరికే లొల్లి పెట్టబడింది. మీరు మాట్లాడేది ఇప్పుడు ఏమన్నా పెళ్లిళ్ళు చేసేదా, సాగదో లేదా, ఏమిటికి ఎక్కడికి వచ్చేది? మేము ఆరుగురం వరతానికి ఈ తారంగా సరిపోదా? సాగినేంబడే వాళ్ళు ఒక్కరు పెద్ద మంది తీసుకొని రావిడ్డ అని ఎక్కించుకొని పోయేటానికి అప్పర కొడుకు ఈ మంది సుతం తోలుతారు రావాలని నెరదత్త సాగదోళ్ళు గిల్లు ఉన్నోళ్ళందరూ. అయ్యయ్యో బిడ్డలారా, మరి అల్లగాని అల్ల వచ్చి మీరు దండమని ఏనాడు అన్నప్పుడు ఆ రాజు అన్నాడు, అయ్యా మా ఈ ఊరు కాదు, ఈ రాజ్యం కాదు, ఈ దేశం కాదు, మాది అన్నాడు. 1260 ఆమెడ దూరాన కనుకనేమి ఏమో చంద్రాద్రి నగరం ఏరేటి వాన ఇంద్రసేన మహారాజు అయ్యయ్యో అయ్యో చంపుకొని దాసిమంత్రి చేతులు పెరిగిండు అయ్యా.
ఇద్దానికి 20 ఏళ్ళ కొడుకు ఎల్ల రాజ్యాల మీద కొల్ల దేశాల మీద అమ్మాయి జాడల తిరగంగా కనుక అయ్యయ్యో మీ కొడుకు ఉన్నాడు మీ బిడ్డ ఉన్నదంటే నీ దగ్గరికి వచ్చి దండము అని ఏనాడు అన్నారు. సరే పర్వాలేదు బిడ్డలారా, మీరు ఆగో మీ చరిత్ర గది ఉన్నది, మీ వ్యవహారము గది ఉన్నది, నా చరిత్ర చెప్తా ఇను అన్నాడు. మా దేశమే పనవటి దేశము, నా పేరు బల్లాని రాజు, నా భార్య పేరు శాంతనదేవి, నా గర్భాన కలిగిన ఇద్దరు కమల పిల్లలు, మేక సన్న రెండు కళ్ళ లెక్కనైనా. ఆగో కొడుకు పేరు బలంగిరి మహారాజు, కొడుకు పెళ్లి చేసిన కోడలు భాగ్యవతి ఉన్నది. నా బిడ్డ పేరు ఇంద్రవ్వ. ఇంద్రవతి చదువున తీరింది, శాస్త్రాన తీరింది, విద్యన తీరింది, బుద్ధిన తీరింది. అయ్యా చదువు పూర్తి అయింది. నేను మాలగట్టి మాల మీద గిరేసిన ఊరు బయట పూల తోటలను రాదు. మరి చిత్రపటంలో ఉన్న పిల్లవాడు నాకు నచ్చిండు గాని మరి నేను నచ్చినంత లోపల సరిపోలేదు. కష్టమో సుఖమో ఎల్లబోసేది నా బిడ్డ, నచ్చిన పెండే నేను చేస్తానన్నాడు. మీరు నాయంబడి నాల్లి కొడుకులారు నా బిడ్డను అడిగి మీకు మాట ఇస్తానన్నాడు. అవ్వా అరే పట్టువాన్ని తోలుకొని రామరో నిన్న తోలుకొని ఓ రామ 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 రాను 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 ఊరు బయట ఉన్నదేమో బిడ్డ మారు గత్తడో ఊరి కన్న తండ్రి బల్లాని రాదు. సరబిర సరబిర కనుకనేమి ఆనాడు దినమందు కనుకనేమి బిడ్డ మాలకి ఏనాడు చేరుకున్నాడు.
అలా కన్నదాన్ని లోగిల ముందుకు వచ్చి ఆ బిడ్డను పిలిచినప్పుడు ఆ బిడ్డ ఇంద్రవతి సన్నగా అలా చీర కట్టిన చూడవా నా సిగ్గులన్న చూడవా, చీర కట్టిన చూడవా నా సిగ్గులన్న చూడకుండా నన్ను చూడవా.
నా చూడవా
ఓ పిల్లగా, ఏ ఓ పిల్లగా, ఏ ఓ పిల్లగా, నేను ఎదురు ఉన్నావా ఓ పిల్లగా, నేను నా కమ్మలు పెట్టిన చూడవా నా చెవులన్న చూడవా, నా కమ్మలు పెట్టిన చూడవా నా చెవులన్న చూడవా, నేను నా కమ్మలన్న చూడకుండా నన్ను చూడవా.
చూడవా చూడవా నా శవులన్న చూడవా నన్నా చూడవా ఓ పిలగా
ఓ పిల్లగా, ఏ ఓ పిల్లగా, ఏ ఓ పిల్లగా, నేను ఆ బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న చూడవా, ఏ బొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలన్న
చూడవా పొట్టు పెట్టిన చూడవా నా బొమ్మలు చూడవా
నా బొట్టు నన్న చూడకుండా నన్ను చూడవా.
నన్న చూడవా ఓ పిలగా ఓ పిలగా నేను ఎడవ పోతా ఉన్నావా ఓ పిలగా
ఓ పిల్లగా, నన్ను కన్నా
నా తండ్రి
నానా కానీ అల్లా
ఇలా ఎందుకు వచ్చినావో?
వచ్చినట్టు కారణము నాకు తెలపాలేవా నానా? ఈ అల్లగాని వాళ్ళు ఎందుకు వచ్చినావు బాపు?
ఆ బిడ్డ ఇందిరవ్వ మాలు దిగి కన్న తండ్రి దగ్గరికి వచ్చి నాన్న అని పిలిచినప్పుడు పుత్ర ప్రేమ పాడుబడ కడుపు నిండే కదర బిడ్డ పిలిచినప్పుడే ఓ బిడ్డ ఇందిరవ్వ అల్లగాని అల్ల పట్ట పగడిని బిడ్డ మధ్యాహ్నం కనుక నేను నీ దగ్గరికి నేను ఎందుకో రాలేదు. రడమోని రాజ్యమేలంగా పారివాడు పగోడు నా మీదకి లొల్లికి రాలేదు. నా బాధ ఏందో నా బిడ్డతో అని చెప్పుకుంటున్నాను. నేను నీ దగ్గరికి ఫిరాదికి రాలేదేనా? నువ్వు వాడి పిల్లవైనా గర్భాన కలిగినంత కనుకనేమి నా తల మీద నువ్వు మోసేంత బరువై కూసున్నవే బిడ్డ. ఈడెరిగిన బిడ్డ ఇంటి మీద ఉండరాదు, కడదిరిన బిడ్డ కడుపు లోపల ఉండరాదు. చెట్టు మీద పూసిన పుష్పాలు ఉండబోవు. వాడి వారి మనసు మళ్ళీ పుష్పాల మీద ఎదిగిన ఆడపిల్ల ఇంటి మీద ఉంటే కనుకనేమి అయ్యయ్యో మగవారి మనసు ఆడపిల్ల మీదను అన్నారు. ఏ కులమే కానీ ఏ మతమే కానీ కడుపుతోని ఆడపిల్లలు కన్నప్పుడు కనుకనేమి నేను కన్న సూడు బిడ్డనగా గొప్పతనం కాదురా. అంగట్ల పశువు నమ్ముకున్నట్టు గంపల పన్ను కోసి పన్ను అని అమ్మినట్టు కనుకనేమో ఒక అయ్య చేతులు పెట్టి బిడ్డను గడప దాటించినప్పుడే బిడ్డను కన్న విలువ తల్లిదండ్రికి దక్కును అన్నారు. ఆగో బెండకాయ ముదిరితే కనుకనేమి శాఖానికి అక్కెర్రాదన్నారు. ఈడంత వైనంగా పెళ్లి ఎందుకన్నారు, ఆకలంత వైనంగా అన్నం ఎందుకన్నారేనో. చంద్రసేన కూడా వేరేటు వాడు ఇంద్రసేన మహారాజు మేము చంపుకోని కనుకనేమి ఇద్దరికి 20 ఏళ్ళ కొడుకు కనుకనేమి ఆగో పట్టుని బ్రాహ్మణం అందించి కోటు ఇచ్చి అమ్మాయి దాడల్లో తోలిల్లు బిడ్డ. ఆ మంత్రిని ఫోటో తెచ్చి నాకు చూపించు, వాళ్ళ వెంబడి పెట్టుకొని నీ దగ్గరికి వచ్చిన ఈ ఫోటోలు ఉన్న పిల్లగాన్ని ఒకవేళ నువ్వు నచ్చే మాట ఉంటే ఈ పిల్లగానికి ఇచ్చి పెళ్లి చేసి కడప దాటించి నా తల మీద బరువు తీర్చుకుంటా ఫోటో వదుడు అని బిడ్డ చేతులు ఏనాడు పెట్టాను.
అలా కన్న తండ్రి ఫోటో ఇచ్చి ఆ పిల్లగాన్ని చూడమన్నప్పుడే అమ్మా అలా అందమైన
వరుడోయమ్మ అందమైన వరుడోయమ్మ ఎంత ముద్దు ఉన్నడా.
అందమైన వరుడోయమ్మా అలా ఇతనికి
ఈడు ఉన్నది ఇద్దరికి ఈడు ఉన్నది ఆ నీడలా ఇద్దరికి ఈడు ఉన్నది.
అద్దములా నీడలా అమ్మా తనయుడు తనయుడు నా తోడు
కలిసినాది తనయుడు కలిసినాది నా తోడు కలిసిరా.
అలా తనయుడు
తనయుడు
అందాల బృందావనము
అందాల బృందావనము చిలకరా
నా రామా ఏయ్!
అందాల బృందావనము.
నానా, ఆ పిల్లగాడు నీ ఇష్టమే నా ఇష్టం బాపు.
ఆ బిడ్డ ఇందిరవ్వ నాడు నాన్న కనుకనేవి నాకు ఇష్టమని ఏనాడు అన్నదో అన్నా తండ్రి ఆనాడు అనుకున్నాడవ్వా. ఏ కులమే కానీ ఏ మతమే కానీ ఇగో తల్లిదండ్రి బాధ్యత అంటే ఇదో అన్నారు. అయ్యయ్యో నా బిడ్డ ఇష్టమే అన్నది, నా బిడ్డ ఇష్టమైన పెంచు అన్నాడు. నా బిడ్డ నచ్చినంత లోపల సరిపోలేదు, ఈ పిల్లలకు వరుగులు కలిసినా కలవకపోయానా అని ఇరుగురు మంత్రుల తోలి తక్షణమే ఐదుగురు బ్రాహ్మణుల ఏనాడు ఇంటికి పంపిండు. అయ్యా బ్రాహ్మణులార వీరు కాబోయేనాడు ఇంద్రసేన మహారాజు నా బిడ్డ పేరు ఇంద్రవతి దేవి, పిల్లలకు వరుగులు కలిసినా చూడమని ఏనాడు అన్నాడో. ఆగో పిల్లగాంది గోగు మరుగు, పిల్లది మేక మరుగు, గోగుల్ల మేకలు తిరగవచ్చు, మేకల్ల గోగులు తిరగవచ్చు. అబ్బబ్బా ఇందేమి దోషము లేదన్నడే బ్రాహ్మణుడు. మరి అయ్యయ్యో మరి పిలగాంది పిల్లది కనుక నేమి బంగారు పాదము, పిలగాంది రాగి పాదం, అగో తులం బంగారంలో ఈ సము రాగి కలవంది, అది ఏనాడు సొమ్ము కాదు అన్నారు. ఆగో పిలగాంది కనుక నేమి దేవజ్ఞానము, పిల్లది రాక్షస జ్ఞానము, మా చక్కదనమైన మరుగులు కలిసను అని అన్నారు. అయ్యవో నాయనలారా, ఈ పిల్లలకు మరుగులు కలిసినే నన్ను మరి లగ్గం కోడు ఏనాడు ఉన్నదో చెప్పనడు బల్లాని రాదు కనుక. శుక్రవారం నాడు సూరబయలుల్లారు, ఆదివారం నాడు గంగస్థానం, సోమవారం తెల్లారగట్ల గోపు గంధర్వ లగ్గమని ఏనాడు లగ్గం కోడి పెట్టిల్లు, పసుపు కుంకలు అంటించలు రాజుల చేతులు పెట్టనే. ఓహో రాఘవా, వచ్చిన భక్తునికి బ్రాహ్మణునికి ఆ పూట అన్నభోజన మర్యాద చేసిండు. అన్నభోజన మర్యాద చేసి మరి ఇంద్రసేన మహారాజు ఫోటో మేడలు ఉంచుకొని బిడ్డ ఇంద్రవతి ఫోటో లగ్గం పత్రిక వచ్చిన పట్టుకొని బ్రాహ్మణుని చేతిలో పెట్టి అన్నట్టు రాదు. అయ్యా ఓరి బిడ్డలారా, ఇవి రెండు పట్టుకొని మీ చంద్రాశరణపురం పోయి మీ రాజు చేతుల కనుకనేమి నా బిడ్డ ఫోటో పదాలు పెట్టు, ఈ ఫోటోలో ఉన్న నా బిడ్డను నచ్చితే ఈ ముహూర్త ప్రకారం తరలి వచ్చి కన్యను దానమాడి కనుకనేమి కళ్యాణమాడి ఎంట పెట్టుకోపమ్మను అన్నాడు. కానీ ఒక్క మాట బిడ్డలారా, మీ రాజు కనుకనేమి ఇంద్రసేన మహారాజు అమ్మాయి మంచిగానే ఉన్నది కానీ బడలారా, మరి మా మామ నాకేమన్నా వరకట్నం ఇస్తానన్నాడా అని అడిగితే నేనేమి లేకుంటున్నానా? నా అశ్వతి కొద్ది నేను మీ రాజుకి ఇవ్వబోయే కట్నం మీ ఇంద్రసేన మహారాజు అమ్మాయి ముందుగానే ఉన్నది, నా బామ్మరి బలంగిరి మహారాజు, నా మామ బల్లాన్ రాజు కనుకనేమి నాకు వరకట్నం ఏమి ఇస్తానంటే నా అల్లునికి ఇవ్వబోయే కట్నం అక్కడ చెప్పుర్రి. కొడుకులారా, నా అల్లునికి ఇచ్చే వరకట్నం అయినా ఏడు దక్కల్లా ఎండి 7 దక్కల్ల బంగారం, రానుబోను కర్రెట్ల కత్తురము, సద్దిల సగభాగము, ఎదురు బోళ్ళ కాన 7 లక్షల కట్నం ఎదురు పోతున్నాడు మామని చెప్పు పోరి కొడుకు.
అటువంటి రాజు బల్లారి రాజు ఆ మాట అన్నప్పుడు బంటువాడు బ్రాహ్మణుడు నైనా ఇంద్రవతి ఫోటో పట్టుకొని లక్క పత్రిక పట్టుకొని మా రాజు ఇంద్రశీల రాజు చెప్తావా అని అనుకున్న పని ఎవరైంది, కోరుకున్న కోరిక కుంగుల పడ్డది మా రాజుకు. అటువంటి పెళ్లి సంబంధం కుదిరిందా అని లగ్గం పత్రిక ఇంద్రవతి ఫోటో పట్టుకొని పోదామని ముందుకు 3 అడుగులేసి పోబోతాను.
ఈ మాట చెప్పు పోరి బిడ్డ అన్నది పనవటి రాదే. కడపల్లో నిలుసోని ఉన్నది బట్టోడు బ్రాహ్మణుడు ఆకిట్లకెళ్ళి పోతుంటే వాళ్ళ కళ్ళ చూసిండు, వరే బట్లా, నా బిడ్డ ఇంద్రవతి పెళ్లి చెయ్య నేను తలుచుకోలేదు, ఈ లగ్గం రద్దు, మీ ప్రయాణం అక్కడ ఆగు అన్నాడు.
అయ్యా బల్లారి రాజా, కని అన్నదానికి కారణం ఉంటుంది, మరి అన్నదానికి మలక ఉంటుంది, ఆగు అన్న కాడ అర్థం ఉంటుంది. లగ్గం రద్దు అన్నావు, రద్దు అన్న కారణం ఏమిటయ్యా? రద్దు అన్న కారణం ఏమిటి?
అయ్యా కానీ అన్న కారణం ఏదో అంటల్లార కొడుకా, ఇంట్లో గింజలు లేక కాదు, జేబుల రూపాయలు లేక కాదు, పెళ్లి చేసే దమ్ము లేక కాదు, నా బిడ్డ లగ్గం రద్దన్న కారణం ఏదో కాదురా కొడుకులారా. నా గర్భాన కలిగిన కమల పిల్లలు నా కొడుకు బలంగిరి మహారాజు కోడలు భాగ్యవతి దేవి అత్తగారు మేడల రథకల్పన అంటే యాడికి పోయి 15 రోజులు అయితే పొంగపోయింది కానీ మళ్ళీ అమ్మగారు కొడుకు తిరిగి రాలేదు కొడుకా. ఇంట్లో బలమైన వాళ్ళు లేని శైవ కాలాన కనుక నేమి మోసే ఈసారం లేని పని చేసిన చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్దవాడు ఇంతోడు ఇంత నా ఎత్తు కొడుకు అయిండు. కొడుకు లేని శైవకాలాన బిడ్డ సంబంధం కుదిరించిన ఇది మంచి అవునో చెడే అవునో అత్తగారి మేడల్లో పోయిన కొడుకు తిరిగి వచ్చారాక బిడ్డ పెళ్లి చేయనంటాడే రామరామ, బిడ్డ పెళ్లి చేయనంటాడే రామరామ, రాజు ఇటువంటి మాటలన్నాడే రామరామ, ఓరి రామరామ కోదండ రామ రామ.
అరే ఇంటిలోన నా కొడుకు నా కోడలు బలమైన వాళ్ళు, కొడుకు లేని సమయాన బిడ్డకు పెళ్లి కుదిరించిన ఈ పెళ్లి రద్దు. నా కొడుకు కోడలు బలమైన వాళ్ళు లేనప్పుడు పెళ్లి కుదిరించిన వద్దు అన్నాడు. ఆ మాటకు బంటువాడు బ్రాహ్మణోడు బల్లారి రాజుకి ఏమై తీరే చెప్తా ఉన్నారమ్మా. అయ్యా, మధ్యలో శుక్రవారం పోతుంది, మళ్ళా శుక్రవారం 15 రోజులు ఉన్నది పెళ్లి. ఎత్తిపోయిన పెళ్లి 7 ఏళ్ళకి అవుతుందా?
కాదు కాదు.
కాళ్ళ కాడికి వచ్చిన బేరం కాశీకి విన దొరకదు. మొదలే మోక్షం కావాలి. 15 రోజుల్లో అని అత్తగారింటి పోయిన నీ కొడుకు కోడలు రాకపోతారా? ఇదే ముహూర్తం అదే లగ్గం కానీవయ్యా.
ఆనాడు అన్నారు మంత్రి నాయన, తెలిసినోడవా తెలవనోడవా, ఒక్కడు తెలిసినోనికి అన్ని తెలివై, అన్ని తెలిసినోనికి కొసకు అన్న వెళ్ళదు అన్నారు రాయ్యా.
15 రోజుల గడువు ఉన్నది నాయన, మొదలే మోక్షం కావాలి కానీ అన్నప్పుడు ఓసారి వారం చేసేటోడు కనుకనేమి పెద్దోడు చిన్నోని మాట ఇంటే ఆ వారం పాలు పొంగినట్టు పొంగును ఉన్నారు కావానికి ఏమనుకంటే మరి కుప్ప కూరేది తెలియదే అవ్వ. అరే పర్వాలేదు బిడ్డలారా, 15 రోజుల గడువు అయితే ఉన్నది, మీరైతే చెప్పుకోరు అని ఆనాడు సెలవు ఏనాడు పెట్టాను.
రాజు బల్లాని రాజు నా కొడుకు కూడా లేని సమయాన పెళ్లి కుదిరిచ్చిన 15 రోజుల్లో రాకపోతాడా రాని అని ఈ రాజు ఇంద్రశీల రాజును పెళ్లికి ముస్తాబై తల్లి రమ్మనన్నప్పుడు బంటువాడు బ్రాహ్మణోడు మనం వచ్చిన పర్యవలైంది కోరుకున్న కోరిక కొంగుల పడింది మన రాజుకు మంచి సంబంధం దొరికిందా అని అడబడి ఇంద్రవతి పూట పట్టుకొని చంద్రశీల నగరమైన వాళ్ళు పట్టువాడు బ్రాహ్మణోడు రావటిరి. అరే దేవదేవ
కూడా
ఎకరాని
దేవుడా.
3 7 2 7 3 3 7 3 3 6 6 12 40 96 ఆవడా. అరే చంద్రశేల అంటువాడు బ్రాహ్మణుడు చంద్రశీల నగరం తిరిగి రావటిరి.
ఆనాడు దినాన కనుకనేమి సరవిర సరవిర కనుకనేమి రాజా కచేరు కాడికి చేరుకున్నారు. ఆ రాజా భటులు లెటర్ పట్టుకోని అయినా దండము దండము నాయన నీకు దండము 10,000 అయ్యో అయ్యలారా.
దండానికి మారదండం అన్నాడు ఇంద్రశీల మహారాజు. ఇటే మీరు వెనుపని కాయల కాయందా పండుల పండయిందిరా
అయ్యా మేము మోవుడు ఏంది, కాయం కాకపోవుడు ఏంది అయ్యా, కాయల కాయంది, పండుల పండు అయింది, ఐరును బైరు చేస్తాం, బైరును బట్టపేలు చేస్తాం. ఇగో లగ్గం పత్రిక అమ్మాయి ఫోటో చూసుకో.
చూసుకోమని ఇంద్రావతి పోటువ చేతికిస్తే ఇంద్రశీల రాజు ఒక్కసారి ఇంద్రావతి పోటువ
కొడుక రాజు లవ్ల పడతాను రా.
ఇప్పుడే
ఫోటో అని చూసానా?
ఆహా, మరి ఫోటో కాడి నుంచే ఉండాలి, మొదలే ఉండాలి.
ఏయ్ ఇంద్రావతి పోటువ తీరిగిచ్చి చూసి మోరు మోరు అని మోర్చిపోయి పోటువలున్న అమ్మాయిని వర్ణిస్తాడు ఇంద్రశీల మహారాజు.
ఆహా.
ఆహా ఈ జగన్మోహిని ఎవరు సుందరి, ఆహా ఈ జగన్మోహిని ఎవరు సుందరి, పాదం కురుస
అవసరంగా చిన్నాడు ఉన్నదయ్యా.
తరికిదద్దములు దారం
దిక్కులు చక్కని సెక్కిల్లే
ముంగడి పళ్ళు సకల ముత్యాల వారు ఆడిదానిగా పాపడు చూసిన ఇక్కడ కుసుమలు గుండు గింజలు నిమ్మ వల్ల వారు ఆడిదానిగా మన్నం తొడలు గల
ఊరే
పెసలు గాయలా బోలు
ఎల్లు సుక్కల గోలు
అరే ఏ తల్లి
దిగన్నది ఎలాగదేవో.
గుడిబడి లేని సుందరంగా కలదల్ని భూమిని కావిని ఒయ్యారు కొడలు పిడివత నాయనడు వంక వంకలేని సుందరాంగి. నా పేరు ఇంద్రశీలరాజు, అమ్మాయి పేరు ఇంద్రావతి. అరవై పేర్లు కూడా కలిసినడు దేవి నాయమ్మ. పేర్లు కూడా కలిసినడు రామ రామ రామ. ఇంద్రవతి పోటువ చూసి నచ్చిన ఇంద్రశీల మహారాజు లగ్గం పత్రిక చదువుతున్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఇంద్రావతి ఫోటో చూసి ఇష్టపడి లగ్గం పత్రిక చదువుతాడు ఇంద్రశీల మహారాజు.
ఏమనున్నది?
శ్రీయుత గౌరవులైన రాయన దేవరగా ఇంద్రశీల రాజన్న బిడ్డ ఫోటో నీకు నచ్చిన మాట అయితే శుక్రవారం సూర్యపిల్లి కొడుకు, శనివారం నాడు శారి బయలుల్లాలి, ఆదివారం నాడు అమ్మడల్ల పొద్దు గోగులకు, సోమవారం తెల్లారి గంటల 4 గంటలు నాగవెళ్ళి అని ఉన్నది.
ఆహా. ఆ. ఆ.
లగ్గము కోడు చదువుకున్న కొడుకు ఇంద్రశీల రాజుకు కన్న తల్లిదండ్రి ఆదిగచ్చరమా.
ఆ. ఆ.
ఓ అవ్వసే కుంతలదేవి నాయన చంద్రశీల రాజ మీరు ఇప్పుడుంటే.